Hi friends, USA లో ట్రంప్ మామ తీసుకుంటున్న చర్యల దెబ్బకు లాస్ ఏంజిల్స్ నగరం తగలబడిపోతున్న పరిస్థితి. రోడ్ల మీద రణరంగం, రోడ్ల మీద ఆందోళనకారులు దుమ్ము దుమ్ము రేపుతూ ఉన్నారు, రచ్చ రంబోలా చేసి వదులుతూ ఉన్నారు. అసలు ఏం జరుగుతోంది ఒకసారి మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్నట్టు మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ అవ్వండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ కొట్టండి. మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో రాసి మాతో పంచుకుంటున్న ప్రతి ఒక్కరికి నేను పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాను. ఇక విషయానికి వద్దాం. అమెరికాలోని లాస్ ఏంజిల్స్ నగరం చాలా చాలా అందమైన నగరం. ఆ చుట్టుపక్కలే హాలీవుడ్ ఉంటుంది, పెద్ద పెద్ద సెలబ్రిటీలు గట్రా తిరుగుతూ ఉంటారు. మంచి స్టైలిష్ నగరం, ఫ్యాషన్కు పేరొందినటువంటి నగరం, విఎఫ్ఎక్స్ కోసం పనిచేసే ఎన్నెన్నో స్టూడియోస్ అక్కడ ఉంటాయి. చాలా అద్భుతమైన నగరం. అలాంటి లాస్ ఏంజిల్స్ నగరం ప్రస్తుతం ఆందోళనలు, దాడులతో అట్టుడికిపోతోంది. ఎవరు ఈ ఆందోళనలు చేస్తున్నది అంటే ఇమ్మిగ్రెంట్స్. లాస్ ఏంజిల్స్ డౌన్ టౌన్లో కర్ఫ్యూ విధించే స్థాయికి వచ్చింది. గత 3 రోజుల నుంచి లాస్ ఏంజిల్స్లో పరిస్థితి ఇదే. ఐసిఈ అంటే ఇమిగ్రేషన్ అండ్ కస్టమ్స్ ఎన్ఫోర్స్మెంట్ విభాగానికి వ్యతిరేకంగా ఆందోళన చేస్తున్న 2000 మంది ఆందోళనకారులు లాస్ ఏంజిల్స్ డౌన్ టౌన్లోని ప్రధాన హైవే మీద భారీ ఎత్తున నిరసనలకు దిగారు. చాలా చోట్ల సెల్ఫ్ డ్రైవింగ్ కార్లకు నిప్పు పెట్టారు. అంటే దాంట్లో ఎవరు ఉండరు కదండి, సెల్ఫ్ డ్రైవింగ్ కార్లలో పట్టుకొని ఆపి వాటికి నిప్పు పెట్టే ప్రయత్నం చేశారు. ఇక చాలా చోట్ల పోలీస్ వాహనాలను తగలబెట్టారు. దాంతో లాస్ ఏంజల్స్లోని ఈ ఆందోళనకారులను, ముఖ్యంగా మాస్కులు ధరించి ఉన్నటువంటి ఆందోళనకారులను ఖచ్చితంగా అరెస్ట్ చేయండి అని చెప్పి అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఆదేశాలు జారీ చేశాడు. ఆదివారం నుంచి స్టార్ట్ అయ్యాయి ఆందోళనలు. మాస్కుల వినియోగాన్ని లాస్ ఏంజల్స్ నగరంలో ట్రంప్ నిషేధించాడు. అంటే ఎవడు కూడా మాస్క్ పెట్టుకోవడానికి వీల్లేదు అక్కడ అని. అంటే వీడియోస్లో, ఫొటోస్లో ఐడెంటిఫై చేయడం కోసం మాస్క్ పెట్టుకున్నాడంటే ఖచ్చితంగా వాడిని అరెస్ట్ చేయండి అని చెప్పాడు. ఈ క్రమంలో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్కు లాస్ ఏంజల్స్ ఆ స్థానిక ప్రభుత్వానికి మధ్య ట్విట్టర్లో దాదాపు యుద్ధం నడుస్తోంది, మాటల యుద్ధం నడుస్తోంది. అఫ్కోర్స్ ట్రంప్ ట్విట్టర్ వాడట్లేదు, ట్రూత్ అని చెప్పి ఆయన ఆ సోషల్ మీడియా వాడుతున్నాడు. బట్ మాటల యుద్ధం ఒక రేంజ్లో నడుస్తోంది అధ్యక్షుడైన ట్రంప్కు లాస్ ఏంజల్స్ స్థానిక ప్రభుత్వానికి. గత 3 రోజులుగా జరుగుతున్నటువంటి ఈ ఆందోళనల్లో చాలామంది వలసదారులను అరెస్ట్ చేస్తున్నారు. అరెస్టులకు నిరసనగానే అసలు ఈ ఆందోళనలు కొనసాగుతున్నాయి. నిజానికి ఫస్ట్ సండే వెళ్ళి ఒక బట్టల దుకాణంలో ఆ యజమానితో పాటు 44 మంది ఎంప్లాయీస్ని ప్రశ్నించారు, అరెస్ట్ చేసి బయటికి తీసుకొచ్చారు. ఆ టైంలో వందలాది మంది ప్రజలు గుమిగూడారు. అది కాస్త క్రమక్రమంగా వేలాది మంది ప్రజలు ఆందోళనల్లో పాల్గొనడానికి, గుమికూడడానికి అదొక ట్రిగ్గరింగ్ పాయింట్ అయింది. ఇంకక్కడి నుంచి అండి ఈ ఆందోళనకారులు భద్రతా బలగాలతో తలపడుతూ ఉన్నారు. ఆ క్రమంలో ఒక అంటే గవర్నమెంట్ జైలు దగ్గరలో ఆందోళనకారులను ఆపడం కోసం అక్కడ పోలీసులు టియర్ గ్యాస్ కూడా ప్రయోగించారు. దీనికి సంబంధించి కూడా చర్చ వచ్చింది, టియర్ గ్యాస్ ఎట్లా ప్రయోగిస్తారు ఆందోళనకారుల మీద అని చెప్పి. దాంతోపాటు రబ్బర్ బుల్లెట్లు కూడా ప్రయోగిస్తూ ఉన్నారు. అయితే పోలీసులు ఏమంటున్నారంటే, మా మీదికి ఆందోళనకారులు రాళ్లు విసురుతూ ఉన్నారు, సీసాలు విసురుతూ ఉన్నారు, అక్కడ చట్టవిరుద్ధంగా సమావేశం అవ్వద్దు అని చెప్తూ ఉంటే కూడా అక్కడ సమావేశం అవుతున్నారు. గుంపులు గుంపులుగా గుమిగూడి వెహికల్స్ మీదకి సీసాలు, రాళ్లు ఇవన్నీ విసురుతూ ఉన్నారు. అందుకని మేము టియర్ గ్యాస్ ప్రయోగించక తప్పలేదు అని చెప్పి పోలీసులు చెప్తూ ఉన్నారు. కొంతమంది ఆందోళనకారులండి లాస్ ఏంజల్స్ నగరంలోని ఒక ప్రధానమైన రహదారిని కంప్లీట్గా మూసేసి అక్కడికి వస్తున్నటువంటి సెల్ఫ్ డ్రైవింగ్ కార్లకు వరుసగా నిప్పు పెట్టుకుంటూ కూర్చున్నారు. ఆదివారం రాత్రి నుంచి మొదలుపెట్టి ఇంక ఇదే జరుగుతుంది. అంతేకాకుండా ముఖ్యంగా అండి మెక్సికన్ జెండాలు పట్టుకుని లాస్ ఏంజల్స్ నగరంలోని వివిధ ప్రాంతాలలో ఆందోళనలు చేస్తూ ఉన్నారు. ట్రంప్ చెప్పింది ఏంటి అంటే, రోజు కనీసం 3000 మంది ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ను అరెస్ట్ చేయండి, పట్టుకోండి, మెడబట్టి బయటికి గెంటుదాం అని చెప్పాడు. సో దీనికోసం అని చెప్పి మొత్తాన్ని కింద మీద పడి అమెరికా వలస అధికారులు, ఇమిగ్రేషన్ అండ్ కస్టమ్స్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు అరెస్టులు చేసుకుంటూ వస్తున్నారు. ట్రంప్ పెట్టిన టార్గెట్ డైలీ 3000 అయితే వీళ్ళు కింద మీద పడి రోజుకు 2000 మంది దాకా అరెస్ట్ చేస్తూ ఉన్నారు ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ని. అయితే ఒక్కసారిగా మెక్సికన్స్ విరుచుకుపడుతూ ఉన్నారు. ఎక్కువగా అండి అక్కడ మెక్సికన్ జెండాలే కనిపిస్తూ ఉన్నాయి. మెక్సికన్ దేశ జెండాలు పట్టుకొని తిరుగుతూ ఆందోళనకారులు లాస్ ఏంజల్స్ నగరంలోని వివిధ ప్రాంతాలలో హల్చల్ చేస్తూ ఆందోళన చేస్తూ రచ్చరచ్చ చేస్తున్నారు. సిటీ హాల్ దగ్గర ఒక సమావేశంలో Party for Socialism and Liberation సభ్యులు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రసంగాలు కూడా చేశారు. పదాలు విన్నారా? Party for Socialism and Liberation, ఇటువంటి పదాలండి. ఈ సోషలిజము, లిబరేషన్ ఇటువంటి పదాలు ఎక్కడైనా మీకు కనిపించాయంటే అవి మార్క్సిజంకు, లెనినిజంకు, ఒకంత మావోయిజంకు, ఓవరాల్గా పై యాంగిల్లో చెప్పాలంటే కమ్యూనిజంకు కనెక్ట్ అయ్యి ఉన్నటువంటి పార్టీలు అని చెప్పి మీరు అర్థం చేసుకోవాలి. ఓకే, సో మెక్సికో నుంచి వచ్చినటువంటి ఆందోళనకారుల వెనక ఎవరెవరున్నారు అన్న సందేహాలు కూడా ఉత్పన్నమవుతూ ఉన్నాయి. అయితే డొనాల్డ్ ట్రంప్ రియాక్షన్ ఏంటంటే, ఆయన ఏమన్నాడంటే, లాస్ ఏంజల్స్ చాలా చాలా గొప్ప నగరము, కానీ ఇప్పుడు అది అక్రమ వలసదారులకు, నేరస్తులకు నిలయంగా మారింది. ఎంత అందమైన నగరము, అమెరికన్ సిటిజన్స్ ఉద్యోగం చేయడంలో తప్పులేదు, లీగల్గా వీసా మీద వచ్చిన వాళ్ళు ఉద్యోగం చేయడంలో తప్పులేదు అక్కడ. కానీ ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ లక్షలాది మంది వచ్చి అమెరికాను మొత్తం పట్టి పీడిస్తూ ఉన్నారు. వేలాది మంది ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ లాస్ ఏంజల్స్ నగరంలో తిష్ట వేసుకుని కూర్చున్నారు. వాళ్ళ వల్ల స్థానిక అమెరికన్స్కు ఉద్యోగాలు రావట్లేదు, నిజంగా వీసాల మీద వచ్చి ఉద్యోగం చేయాలనుకునే వాళ్లకు ఉద్యోగాలు రావట్లేదు. అందుకని చెప్పి ఈ అక్రమ వలసదారులను, అంతేకాదు నేరస్తులు కూడా ఉన్నారు, నేరస్తులను వీళ్ళందరినీ పట్టుకొని బయటికి పంపించాలనేదే నా ప్లాను. ఒక ఆర్డర్ తీసుకురావాలి లాస్ ఏంజల్స్ నగరంలో. అలాగే డిపోర్టేషన్ అంటే వలసదారులను బహిష్కరించే ప్రక్రియ, ఈ డిపోర్టేషన్ కొనసాగించడానికి అవసరమైన చర్యలు తీసుకోవాలి అని చెప్పి ఆయన అన్ని ప్రభుత్వ రంగ సంస్థలకు ఆదేశాలు జారీ చేశారు. కానీ అండి, ఈ ఆందోళనలకు కారణమే ట్రంప్ ప్రభుత్వం చేస్తున్న ఈ అరెస్టులు అని చెప్పి ఆందోళనకారులు ఆరోపిస్తూ ఉన్నారు. ఎలా పడితే అలా అరెస్ట్ చేసి పారేస్తూ ఉన్నారు.
ఒక పద్ధతి పాడు లేకుండా, ఓ చట్టం లేదా ఒక కోర్టు లేదా ఈ ప్రజాస్వామ్య దేశంలో ఎలా పడితే అలా వచ్చి అరెస్టులు చేసి తీసుకెళ్లిపోతూ ఉన్నారు అని చెప్పి ఆందోళనకారులు మాట్లాడుతున్నటువంటి మాటలు అనమాట. అయితే ఏ సభ్యదేశం కూడా ఇటువంటి దాన్ని సమర్థించదు అని చెప్పి ఆందోళనకారులు అంటూ ఉన్నారు. అయితే డొనాల్డ్ ట్రంప్ మాత్రం అవన్నీ జాంతానై అమెరికాలో ఇల్లీగల్గా ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళు నేరస్తులు అందరూ బయటికి వెళ్ళిపోవాల్సిందే ఏమన్నా కానీ అన్న కోణంలో ఆయన వెళ్తూ ఉన్నాడు. మరోపక్క లాస్ ఏంజల్స్ నగర మేయర్ కరెన్ బాస్ ఆమె ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు, ట్వీట్లు పెట్టారు, వీడియోలు విడుదల చేశారు, మీడియా ముందు మాట్లాడారు. ఆమె ఏమంటున్నారంటే, కరెన్, శాంతియుతంగా ఉండండి, మన లాస్ ఏంజల్స్ నగరం చాలా కష్టాలను ఎదుర్కొంది, ఇప్పుడు మనం శాంతిని కాపాడాలి అని చెప్పి ఆమె సిటీ హాల్లో జరిగిన ఒక సమావేశంలో ఆమె మాట్లాడారు. అంతేకాకుండా ట్రంప్ నేషనల్ గార్డ్స్ని అక్కడ మోహరించడం తప్పు, నేషనల్ గార్డ్స్ వాళ్ళు ఎంత పవర్ఫుల్గా ఉంటారో వాళ్ళు చేసే డ్యూటీ ఏంటో మీ అందరికీ తెలుసు, వాళ్లను ఈ ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ మీదకి ప్రయోగించడము, ఈ ఆందోళనకారుల మీదకి ప్రయోగించడం కరెక్ట్ కాదు అని చెప్పి Los Angeles mayor Karen Bass governor న్యూసమ్తో ఆమె మాట్లాడారు. అయితే లాస్ ఏంజల్స్ గవర్నర్ న్యూసమ్ ఇప్పటికే ట్రంప్ను ఖండిస్తూ ట్వీట్లు పెట్టడము, ట్రంప్ బిహేవ్ చేసే పద్ధతి ఏ ప్రజాస్వామ్య దేశము అట్లా బిహేవ్ చేయదు, ఏ సభ్య సమాజము ఏ సభ్య దేశము ట్రంప్ బిహేవ్ చేసినట్టు బిహేవ్ చేయదు అని చెప్పి ఇప్పటికే గవర్నర్ న్యూసమ్ కూడా ట్రంప్తో విభేదించడం మనం చూడొచ్చు. అయితే శాంతియుతంగా ఆందోళనలు చేయండి, హింసకు పాల్పడకండి అని చెప్పి గవర్నర్ కోరుతూ ఉన్నారు. ఈ ఆందోళనలు 3 రోజుల నుంచి కొనసాగుతున్నాయండి. ప్రజల మధ్య, పోలీసుల మధ్య ఘర్షణలు జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా మెక్సికన్ జెండాలు అయితే విపరీతంగా విస్తృతంగా అక్కడ కనిపిస్తూ ఉన్నాయి. సో ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ను ముట్టుకోవడం అంటే అంత సులభమైన విషయం కాదు అన్న పాయింట్ డొనాల్డ్ ట్రంప్కి ఒక పరంగా అర్థమవుతోంది. మరో కోణంలో చూస్తే అండి, డొనాల్డ్ ట్రంప్ చర్యల మీద గత 3-4 నెలల నుంచి కోపం తెచ్చుకున్నటువంటి అమెరికన్ సిటిజన్స్ ఉంటారు కదా, వాళ్ళల్లో కూడా చాలామంది ఆలోచించడం మొదలు పెడతారు. అంటే రెండు రకాల టాక్ ఉంటుంది ఇక్కడ. అరే మన డెమోక్రటిక్ కంట్రీలో ఎవరినైనా అరెస్ట్ చేయాలంటే ఫస్ట్ కోర్టుకు వెళ్ళాలి, వారెంట్ తీసుకురావాలి, ఒక పద్ధతి ప్రొసీజర్ ఫాలో అవ్వాలి కదా, ఇదేంటి ఏదో అటోక్రసీ ఉన్నట్టు లేదా డిక్టేటర్షిప్ ఉన్నట్టు ఇట్లా బిహేవ్ చేస్తున్నాడు ఏంటి డొనాల్డ్ ట్రంప్ అని లిబరల్గా ఆలోచించే వాళ్ళు ఉన్నారు. దాంతోపాటు చూశారా, ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ని బయటికి గెంటేయాలని చెప్పి మన ట్రంప్ ప్రయత్నం చేస్తుంటే ట్రంప్ మీదకి తిరగబడుతూ ఉన్నారు, సమాజంలో అలజడి సృష్టిస్తూ ఉన్నారు. ఈ ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ కార్లను కూడా తగలబెడుతూ ఉన్నారు, రచ్చరచ్చ చేస్తున్నారు. అసలు వాళ్ళకి ఈ దేశంలో ఉండే హక్కు ఎక్కడి నుంచి వచ్చింది, మెడబట్టి బయటికి గెంటడం ట్రంప్ చేస్తున్నది కరెక్ట్ పనే అని చెప్పి అమెరికన్ సిటిజన్స్లో మరికొంతమంది ఆలోచిస్తూ ఉన్నారు. ఇట్లా ఒక డివైడ్ టాక్ అనేది నడుస్తుంది. బట్ ఏది ఏమైనా లాస్ ఏంజల్స్ నగరంలో జరుగుతున్నటువంటి ఈ ఆందోళనల వల్ల చాలా మటుకు డౌన్ టౌన్ ప్రాంతంలోని దుకాణాలు, రెస్టారెంట్స్ అవన్నీ గత 3 రోజుల నుంచి మూతబడ్డాయి. కార్లు, క్యాబులు ఏవి కూడా ఆ ప్రాంతం గుండా వెళ్ళడం లేదు. కంప్లీట్గా అంటే ఒక హైవేని వీళ్ళు బ్లాక్ చేశారు. కాకపోతే USA లో ఎలా ఉంటుందంటే మోటార్ వేస్, ఈ హైవేస్ లాంటివి మాత్రమే కాకుండా మనకు పక్క నుంచి కూడా వేరే వేరే దారులు, వేరే వేరే మార్గాలు ఉంటాయి. కేవలం హైవే నుంచి మాత్రమే కాకుండా వేరే దారుల నుంచి కూడా వెళ్తుంటారు. సో అందువల్ల ఎక్కడైనా బ్లాక్ చేశారు అని అంటే మరో మార్గాలను ఉపయోగించుకొని కూడా ఆ కనెక్టివిటీ అనేది వెళుతుంది. సో దానికి పెద్ద ప్రాబ్లం ఏం కాదు ట్రాన్స్పోర్టేషన్కి ఒక నగరం నుంచి మరో నగరానికి. కానీ బట్ లాస్ ఏంజల్స్ నగరంలో ఇలా జరుగుతుండడం మాత్రం అమెరికాకు చెడ్డ పేరు తెచ్చి పెడుతోంది అన్నది మాత్రం చెప్పక తప్పదు. మరి డొనాల్డ్ ట్రంప్ ఎలా హ్యాండిల్ చేసి ఉండాల్సింది అన్నటువంటి చర్చ కూడా వస్తుంది. పోండ్రా అంటే పోరు, అరెస్టులు చేస్తేనేమో గొడవ చేస్తున్నారు. సో ఆ స్థాయి దాకా అమెరికాలో ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ పాతుకుపోయారు. ఇప్పుడు వాళ్ళని టచ్ చేయడం అంత ఈజీగా లేదు పరిస్థితి అన్న సిచ్యువేషన్ ఉంది. అంటే ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ అందరూ కలిసి ఒక గుంపుగా తయారయ్యి మాస్కులు వేసుకుని రోడ్ల మీదకి వచ్చి నిరసనలు చేస్తూ కార్లు తగిలెడుతూ ఇవన్నీ చేస్తున్నారు అనుకోండి. తాత్కాలికంగా వాళ్ళు విజయం సాధిస్తే సాధించవచ్చేమో కానీ బట్ పర్మనెంట్గా ఓవరాల్గా చూస్తే ఒక ఆర్డర్ తీసుకురావాలి నగరంలో అంటే డెఫినెట్గా అంటే మరిన్ని అరెస్టులు ఇవన్నీ కొనసాగుతాయి. ఎవరెవరైతే ఆందోళనల్లో పాల్గొన్నారో వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళ డిజిటల్ ఫుట్ ప్రింట్స్ ఐడెంటిఫై చేసి ఆ తర్వాత కూడా వాళ్ళ మీద చాలా సీరియస్ కేసులు ఉంటాయి. మెడబట్టి బయటికి గెంటడం మాత్రం ఖాయం. బట్ ట్రంప్ దీన్ని ఎట్లా హ్యాండిల్ చేస్తాడు, ఎట్లా ఈ ఆందోళనలు తగ్గిస్తారు అనేది పెద్ద ప్రశ్న. ఎందుకంటే లాస్ ఏంజల్స్ ఉన్నది కాలిఫోర్నియా రాష్ట్రంలో. కాలిఫోర్నియా రిపబ్లికన్స్కు వ్యతిరేకంగా ఉంటుంది, ఒక లిబరల్ సమాజంలాగా ఉంటుంది, డెమోక్రాట్స్కు అనుకూలంగా ఉంటుంది కాలిఫోర్నియా రాష్ట్రం అనేది. అంటే మన భారతదేశపు భాషలో చెప్పాలంటే కేంద్రంలో నరేంద్ర మోదీ గారు ఉండి ఏదో ఒకటి ఇంప్లిమెంట్ చేయాలి అని చెప్పి అనుకుంటే, ఫర్ ఎగ్జాంపుల్ హిందీకి సంబంధించి తమిళనాడు నుంచి ఏ స్థాయిలో నిరసన వస్తూ ఉంటుందో మనకు తెలుసు. ఎందుకంటే అక్కడ తమిళనాడులో ఏ ప్రభుత్వం ఉంది? బీజేపీ ప్రభుత్వం లేదు, ఎన్డీఏ ప్రభుత్వం లేదు, డిఎంకే ప్రభుత్వం ఉంది ఎగ్జాంపుల్. అలాగే పశ్చిమ బెంగాల్ మమతా బెనర్జీ ప్రభుత్వం ఉంది. మోడీ ఎస్ అంటే వీళ్ళు నో అంటారు, మోడీ నో అంటే వీళ్ళు ఎస్ అంటారు. సేమ్ సిచ్యువేషన్ అమెరికా అధ్యక్షుడైన డొనాల్డ్ ట్రంప్ వర్సెస్ కాలిఫోర్నియా రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ లాస్ ఏంజల్స్లో ఉన్న అక్కడి స్థానిక ప్రభుత్వం పరిస్థితి అనమాట. అది విషయం. ధన్యవాదాలు.